Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమందు మనము పరిశుద్ధ గ్రంథములో 2 తిమోతి పత్రిక 3వ అధ్యాయము 2వ వచనము, అంచె దినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము, ఎలాగనగా మనుషులు కృతజ్ఞత లేనివారు. అలాగున మనము 6 రకములు మనస్తత్వం కలిగిన వారిని గురించి ధ్యానం చేశాం. ఇప్పుడు 7వ రకం మనస్తత్వం కలిగిన వారిని గురించి ధ్యానించబోతున్నాము. ఈరోజు కృతజ్ఞత లేనివారు. కృతజ్ఞుడు అనగా చేసిన మేలును తలచువాడు అని అర్థం. ఈ దినాలలో చాలా మంది కృతజ్ఞత లేని వారుగా ఉంటున్నారు. ఇలాంటి వారే అంచె దినాలలో బయలుపడతారని పౌలు గారు వ్రాస్తూ ఉన్నారు. మనకు కీడు చేసిన వారిని మర్చిపోవాలి, కానీ మేలు చేసిన వారిని ఎన్నడూ మర్చిపోకూడదు. ఒక జంతువుకు మనము ఆహారము కానీ లేక మేత కానీ పెడితే అది ఆ పెట్టిన వ్యక్తిని చూడగానే ఒళ్ళంతా కదిలిస్తూ, పులకరిస్తూ, తోకాడిస్తూ ఆ వ్యక్తి చుట్టూ తిరుగుతుంది. అది గేదె కావచ్చు, కుక్క, పిల్లి ఏదైనా కానివ్వండి. అదే మనిషి అయితే చేసిన మేలును వెంటనే మర్చిపోతున్నాడు. కుక్కకున్న విశ్వాసం కూడా వీరికి లేదే అని ఒక నానుడు కూడా ఉంది కదా. ఉపకారమునకు నాకు అపకారం చేసి ఉన్నాడే అని దావీదు నాబాలును గురించి కీడు గురించి అన్న మాట ఒకసారి మనము జ్ఞాపకం చేసుకోవాలి. బైబిల్లో ఒక మాట ఉన్నది, సామెతలు 28వ అధ్యాయము 14వ వచనంలో, హృదయమును కఠినపరుచుకునివాడు కీడులో పడును అని. కఠినము అనగా గట్టిగా లేక కఠోరముగా అని అర్థం. ఐగుప్తు దేశంలో దేవుడు ఫరో ఎదుట ఎన్నో అద్భుత కార్యాలు చేశాడు. ఫరో 9 సార్లు తన హృదయాన్ని కఠినం చేసుకున్నాడు. అందువలన ఐగుప్తు దేశము దేవుని ఉగ్రతకు గురైనది. సింహాసనం మీద కూర్చున్న ఫరో మొదలుకొని చెరసాలలో ఉన్న ఖైదీ యొక్క తొలి పిల్ల వరకు ఐగుప్తు దేశములోని తొలి పిల్లలను, పశువుల యొక్క తొలి పిల్లలను యెహోవా హతము చేశాడు. శవము లేని ఇల్లు ఒక్కటైనను లేదు. దేశంలో మహాఘోష పుట్టెను. 12వ అధ్యాయంలో చూస్తే నిర్గమకాండము 29, 30 వచనాలు.
హృదయాలు కఠినమైతే ఫలితాలు అలాగే ఉంటాయి, తీవ్రంగా ఉంటాయి. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి. ఇన్ని కార్యాలు దేవుడు ఫరో ఎదుట ఎందుకు చేశాడు? ఆలోచిస్తారని, జాగ్రత్త పడతారని. కానీ అస్సలు దేవుని కార్యాల మీద వాళ్ళు మనసు పెట్టలేదు. తదుపరి ఏం జరిగింది? తీరని నష్టం. ఇంకా ఆలోచించిన లాభమేముంది? జాగ్రత్త పడిన సుఖమేముంది? కనుక జ్ఞాపకం చేస్తున్నాను, ఇశ్రాయేలీయులు దేవుని మాటలను వినకుండా తమ హృదయములను కఠినపరుచుకునిరి అని జెకర్యా 7:12 ఉంటుంది. సిద్కియా రాజు మొండితనము వహించి యెహోవా వైపు తిరగకుండా తన మనస్సును కఠినం చేసుకున్నాడు. అందువలన నివారింప శక్యము కాకుండా యెహోవా కోపము ఆ రాజు మీదకి, ఆ జనుల మీదకి దిగి వచ్చింది. ఇశ్రాయేలీయులు దైవం చేసిన మేలును మరిచి ఆయన మీద 10 సార్లు సనిగి హృదయాల్ని కురివిందం వలె కఠినం చేసుకున్నారు. అందువలన ఐగుప్తులో నుండి బయలుదేరిన ఆ తరము వారందరూ కూడా రాలిపోయారు, పిట్టలు రాలినట్లుగా రాలిపోయారు. ఆయన మేలును తలంచాలి. హృదయాలను కఠినం చేసుకొని ఇశ్రాయేలీల వలె తిరుగుబాటు చేస్తే కఠిన శిక్ష తప్పదు. ఎందుకంటే ఆయన కఠిన ఎడల వికటము చూపే దేవుడు. ఈ కఠినత్వాన్ని త్యజించమని ప్రియ దేవుని బిడ్డలారా ప్రేమతో మీకు నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమందు కృతజ్ఞత లేనివారు అనగా దేవుని కార్యములను మరిచిపోయిన వారు. ఎన్నో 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 కార్యాలు ప్రభు మన కళ్ళ ఎదుట, లేక మన గృహములో మన కన్నుల ఎదుట ఎన్ని కార్యాలు చేసినా వాటిని పట్టి పట్టనట్లుగా మనం ఉన్నట్లయితే చాలా మన ముందు కొంతమంది మరి సాదృశ్యంగా ఉన్నారు. దేవుడు కొంతమందిని దృష్టాంతంగా పెట్టాడు. మేలు పొంది మేలును మరిచిపోయిన వారు. కనుక కృతజ్ఞత లేని వారుగా ఈ కాలములో దేవుని రాకడ ముందు అలాంటి మనస్తత్వం కలిగిన వారు ఉంటారు అన్నారు. నిజంగా సమాజంలో అలాంటి వ్యక్తులు మనకు కనబడుతున్నారు. దేవుని ద్వారా పొందిన మేలు లేక మనుషుల ద్వారా పొందినటువంటి మేలును కూడా మరిచి వారు ఎవరో అన్నట్లుగా ఉంటున్నారు. కనుక ఇవన్నీ కూడా చూస్తున్నప్పుడు దేవుని లేఖనాలు నెరవేరుతున్నాయి. అనగా ప్రభు ఇంకా రావడానికి సిద్ధంగా ఉన్నాడు అనేది మనం చూస్తున్నాము. కనుక ఈ కృతజ్ఞత లేని వారు అనేది రేపు మార్నింగ్ కూడా కంటిన్యూషన్ చేద్దాం, ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన ప్రభువా, మీ పరిశుద్ధ నామమును బట్టి మీకు స్తోత్రం. అంచె దినాలు, అపాయకరమైన దినాలలో మనుషులు మనస్తత్వాలు ఎలాగుంటాయి అని పరిశుద్ధాత్మతో నింపబడిన పౌలు తిమోతికి వ్రాస్తూ ఈ దినం ఏడవదిగా కృతజ్ఞత లేనివారు అని వ్రాస్తున్నాడు. నిజంగా సమాజంలో చాలామంది మనుషులు ఎడల మేలు పొందిన వారు మర్చిపోతున్నారు, దేవుని ఎడల మేలు పొందిన వారు మర్చిపోతున్నారు. మేలు చేసిన వ్యక్తి మర్చిపోవాలి, కానీ ఆ మేలును పొందిన వ్యక్తి ఎప్పటికీ కూడా మేలుని మర్చిపోకూడదు అని మీ వాక్యం సెలవిస్తూ ఉన్నది. నిజంగా మరి ఇశ్రాయేలీలు అన్ని విధములైన మేలులు పొందారు మీ చేత, కానీ వాళ్ళు ప్రభువా మీ కార్యాలను వారు మర్చిపోయింది. 136వ కీర్తనలో రాస్తారు, అయినను వారు దేవుని కార్యములను మరిచిపోయింది. అందుకే ఆ తరము వారందరూ కూడా ఐగుప్తులో బయలుదేరిన వారందరూ కనాను దాకా వెళ్లకుండా దారి మధ్యలోనే ఆకులు రాలినట్లుగా వారు రాలిపోయారు. కనుక మీ కార్యాలను ఎప్పుడు స్మరించేవారుగా, మీ కార్యాలను ఎత్తి మాట్లాడుకునేవారుగా ప్రభువా కుటుంబాలలో, సంఘాలలో, సమాజాలలో దావీదు అన్నట్లుగా వాటిని వివరించేదనా అవి లెక్కకు మించి ఉన్నవి. నిజంగా ఈరోజు మార్నింగ్ మేము ఈ విధంగా ప్రభువా మీ మాటలు వింటున్నాము అంటే, ఈ దినం ఈరోజు ఈ విధంగా మేము మోకరించాము అంటే, గడిచిన రాత్రంతా మీరు మాకు తోడయుండి మాకు మేలు చేశారు గనకే ఈ ఉదయాన్ని మేము చూడగలిగాము. కేవలము ఇది మా బలము, మా ఆరోగ్యము, మా గొప్పతనం ఏది కాదు నాయన, మీరు మమ్మల్ని ప్రేమిస్తున్నారు కనుక ఈ ఉదయకాలం ముందు మేము సజీవులుగా ఉండగలిగాం. మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ మీ మేలులన్నింటినీ కూడా ప్రభువా మేము తలపోసుకుంటున్నాం, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ దినం ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి కుటుంబంలో మీరు మేలు చేయండి. ఎండల వల్ల వృద్ధులు కానీ చిన్నపిల్లలు కానీ ఎక్కడ బలహీనులు కాకుండా ఉంచమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. అందరికీ మంచి ఆరోగ్యాలు ఇవ్వండి. ప్రతి కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ కూడా మీరు విడుదల దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈ వారంలో ఎక్కడెక్కడ మీటింగ్స్, అలాగే ప్రభువా ఆయా చర్చిస్లో మీటింగ్స్ ఉన్నాయో మరి వాటన్నిటినీ కూడా మీ మహిమార్థంగా జరిగించి వాతావరణము మీ స్వాధీనంలో ఉంచమని, అనుకూలమైన వాతావరణం దయచేయమని ప్రార్థిస్తున్నాము. పెళ్లి రోజులు, అలాగే పుట్టినరోజులు, అలాగే రక్షణ పొందిన రోజులు ఎవరైతే ఈ దినము కలిగి ఉన్నారో వాళ్ళందరినీ ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి వారు మీరు ఆఖరి వరకు మీకు ఉపయోగపడే సాధనాలుగా వాడుకోమని ప్రార్థిస్తున్నాం. సమస్త విషయాల్లో ఈ దినము వారి కుటుంబాలకు మీరు తోడుగా ఉండమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. ఈ దినము ప్రభు మీకు తోడై ఉండును గాక. ఆమేన్.